మన అవసరతలన్నీ ఆయనకు తెలుసు. తెలిసిన ప్రతి అవసరతలు తీర్చుకుంటూ వచ్చాడు అనుకోండి, మనం ఆయన దగ్గరికి వెళ్తామా ఇక కదండి? మనకేం కావాలో ఆయనకు తెలుసు, తండ్రికి తెలుసు. అలాంటప్పుడు అప్పుడు మనం పిల్లలకు కూడా వాళ్ళకి ఏమేం కావాలో మనకు తెలుసు కదా. చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ప్రతిదీ వాళ్ళు అడగకముందు చేసుకుంటూ వెళ్ళామనండి, వాళ్ళు ప్రయోజకులు అవుతారా కదండి? ఇది దేవుడు డీల్ చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఏది అవసరమో, ఎప్పుడు ఏది అవసరమో ఆ విషయాలు మనము వాళ్ళకు సమకూర్చుకుంటూ వెళ్తాం. అవసరమా కాదా తెలుసుకుంటూ అవసరమైతేనే ఇచ్చే ప్రయత్నం చేస్తాం. వాళ్ళకి అవసరం లేకపోయినా ఇవ్వడానికి ఇష్టపడడం కదా. అదేవిధంగా తండ్రి కూడా కోరుకుంటున్నాడు, ఫస్ట్ మనము మన అవసరత ఏంటి అనేది ఆయన వద్దకు వెళ్ళాలి. అయితే ఆ అవసరత తీర్చబడాలి అని అంటే దేవుడు ఒక చిన్న కండిషన్ పెడుతున్నాడు, ఫస్ట్ క్లియర్ చేసుకొని హృదయాన్ని కదండి. ఇది చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.